హలో అండి, నమస్కారం. చాలామంది లేడీస్ గురించి చెప్పాలనుకుంటున్నాను. house wife అనగానే పుల్లని తీసేసినట్టు తీసేస్తున్నారు. అసలు house wife గురించి మీకేం తెలుసు? ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ, లేదా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ, లేదా నలుగురిలో ఉన్నప్పుడు కానీ, నలుగురిలో కలిసినప్పుడు కానీ మీరేం చేస్తుంటారు అని అడుగుతారు. ఒక ఆమె నేను జాబ్ చేస్తున్నానండి. జాబ్ చేస్తున్నావా అని అంటారు. జాబ్ చేసే వాళ్ళకు ఒక రెస్పాన్స్ ఇస్తున్నారు. house wife house wife అనగానే అవునా హౌస్ వైఫా, ఏముందిలే అని అంటారు. మీకేం పని ఉంటుంది, మీరు అంతా ఫ్రీనే కదా, మీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు అని సిల్లీగా తీసేస్తారు. అసలు house wife గురించి ఏం తెలుసు? house wife గురించి తెలిసిన వాళ్ళు ఒక్క క్వశ్చన్ కూడా వెయ్యరు, ఒక్క మాట కూడా మాట్లాడరు తెలుసా? ఒక ఆడది ఇంటి బాధ్యతను ఎలా నడుచుకుంటుందో తెలుసా? house wife అంటేనే ఇంటి బాధ్యత. ఇంటి బాధ్యతను పట్టించుకునే ఆడదాన్ని ఎందుకు అంత చీప్గా చూస్తారో నాకు మాత్రం తెలియదు. జాబ్ చేయాలా? ప్రతి ఆడది జాబ్ చేయాలా అంటే జాబ్ చేస్తేనే రెస్పాన్స్ ఇస్తారా, లేకపోతే ఇవ్వరా? house wife అంటే ఏంటి? మార్నింగ్ లేవాలి, ఇంట్లో పనులు చూసుకోవాలి, వంట చేసి పెట్టాలి, హస్బెండ్కి మంచి చెడు చూసి పెట్టాలి, పిల్లల్ని చూసుకోవాలి, స్కూల్ టైంకి వంట చేసి పెట్టాలి, తినకపోతే తినిపించాలి. చిన్న చిన్న పనులే, నేను కాదన్ను, చాలా చిన్న పనులు. కానీ ఆ చిన్న చిన్న పనులే హడావిడిగా హడావిడిగా చేసి పెట్టాలి పిల్లలకు, హస్బెండ్కు. చిన్న చిన్న పనులైనా సరే అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఎంత అలసిపోతుంది తెలుసా? వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంట్లో ఎక్కడివక్కడ సర్ది పెట్టుకోవాలి. అవి చిన్న చిన్న పనులే కావచ్చు, పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ house wife అంటేనే అది కూడా ఒక రిస్కేనండి. మామూలుగా house wife అంటేనే పన్నెండు అయితే కానీ, మ్యాక్సిమం పదకొండు అయితే కానీ వాళ్ళ వర్క్ కంప్లీట్ అవ్వదు. ఇంకా వేరే వేరే ఏవైనా పనులు చేసుకున్న వాళ్ళు కూడా చేసుకుంటారు, లేదు అంటే ఆ టైంలో రెస్ట్ తీసుకుంటారు. పిల్లలు వస్తే, హస్బెండ్ వస్తే వాళ్ళకు కూడా వడ్డించి, వాళ్ళు తిన్న తర్వాత అన్నీ మళ్ళీ నీట్గా క్లీన్గా కడిగేసుకొని ఎంత పని ఉంటుంది. కానీ ఇంత సిల్లీగా తీసేస్తారు house wife అంటే. హౌస్ వైఫ్గా ఉంటే తెలుస్తుంది ఆ విలువ ఏంటో. అలా అనుకోరు, ఏముందిలే వంట చేయడం పెద్ద ఇదా, ఇంట్లో ఇల్లు ఊడ్చుకోవడం పెద్ద ఇదా, బట్టలు ఉతుకోవడం పెద్ద ఇదా అనుకుంటారు. మీరు హౌస్ వైఫ్గా చేయలేదా ఎప్పుడు? మీ ఇళ్ళల్లో వంటలు చేసుకోలేదా? మీరు బట్టలు ఉతుక్కోలేదా? ఇల్లు క్లీన్ చేసుకోలేదా? మీకు తెలియదా house wife అంటే ఏంటో? మీరు జాబ్ చేస్తున్నారు, సరే జాబ్ ఒకటే చేస్తున్నారా? జాబ్ చేసే వాళ్ళు చాలా సిల్లీగా తీసేస్తున్నారు. ఎందుకు జాబ్ చేస్తున్నారు, జాబ్ ఒకటే చేస్తున్నారు, మీరు ఇంట్లో ఏం చేసుకోవట్లేదా? ఒక ఆడది ఇంటి బాధ్యతలు ఎలా సమకూరుస్తుందో అవన్నీ దగ్గరుండి చేస్తే ఆ విలువ ఏంటో తెలుస్తుంది మీకు. కొందరైతే జాబ్ చేస్తూ కూడా హౌస్ వైఫ్గా చేస్తారు, పిల్లల్ని చూసుకుంటారు, హస్బెండ్ని చూసుకుంటారు, ఇంట్లో బాధ్యతలను చూసుకుంటారు, అలాగే జాబ్కి వెళ్తారు. అసలు అలాంటి వాళ్ళ గురించి అయితే మాటలు లేవు. ఇంకా వాళ్ళకు ఒక హ్యాట్సప్ చెప్పుకోవాలి.
ఎందుకంటే హౌస్ వైఫ్‌గా ఉండడమే చాలా ఎక్కువగా ఎక్కువ. వాళ్ళకు కూడా వేరే ఏదైనా వర్క్ దొరికితే వాళ్ళు కూడా హ్యాపీగా చేసేసుకుంటారు. ఎవరికి ఉండదు బయటికెళ్ళి వర్క్ చేయాలి, ఏదో ఒక వర్క్ చేయాలి అని. ఎవరికి ఉండదు? అందరికీ ఉంటుంది. అందరి ఆడవాళ్లకు బయటికెళ్ళి ఏదో ఒక వర్క్ చేయాలని ఉంటుంది. కానీ వాళ్ళకంటూ ఒక స్టడీ లేక, వాళ్ళకంటూ ఒక సబ్జెక్ట్ లేక, ఒక బేసిక్ లేక బయటికి వెళ్ళలేకపోతున్నారు. అంతేకాని హౌస్ వైఫ్‌గా ఉండిపోవాలని ఎవ్వరు అనుకోరు. ఒకవేళ ఉన్నా కూడా హౌస్ వైఫ్‌కు ఉన్నంత బరువు బాధ్యతలు ఇంకెవ్వరికీ ఉండవు. కొందరు మగవాళ్ళు కూడా అనుకుంటారు, ఏముంది ఆడదానికి ఏముంటుంది, ఇంట్లో పడుంటుంది, ఇంట్లో పనులు చేసుకొని పడుండి రెస్ట్ తీసుకొని ఉండడమే కదా అని అంటారు. సో ఇది ఒకసారి అవన్నీ కళ్ళ ముందు చూస్తేనే తెలుస్తుంది. ఒకవేళ వాటిని అనుభవిస్తేనే వాళ్ళ వాటిని చేస్తేనే ఆ అనుభవం ఏందో తెలుస్తుంది. భార్య పుట్టింటికి వెళ్తే ఆ రెండు రోజులు ఎంత ఇబ్బందిగా ఉంటుంది తెలుసా భర్తకు. ఆ రెండు రోజులు ఇల్లంతా చిందరవందరంగా ఉండిపోతుంది. ఇక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి. ఒక ఆ బార్య మూడు రోజుల తర్వాత వచ్చి చూస్తే ఆ మూడు రోజుల పని ఒక్క రోజులో చేసుకుంటుంది. అంత responsibility ఉంటుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.